హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు పెద్ద శనగలతోటి చాట్ చేస్తున్నాను, కాబూలీ చాట్. ఇది చాలా హై ప్రోటీన్ ఉండే high protein చాట్. ఇది ముందుగా ఒక కుక్కర్లోని ఒక 4-5 దుంపలు, మీడియం సైజు బంగాళదుంపలు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇంకా 300 గ్రాములు పెద్ద కాబూలీ శనగల్ని తీసుకోవాలి. దీన్ని ఒక 4-5 గంటలు నానబెట్టుకొని ఈ నానిపోయిన ఈ శనగల్ని కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఈ శనగల్లోనే హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది. దీన్ని కుక్కరు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కుక్కర్ పైన ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత చూద్దాము. దాని ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసారు కదా, ఇవంతా కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఈ వాటర్ని మనం సపరేట్ చేయక్కర్లేదు, ఇందులో వేసేసుకుందాం. ఎందుకంటే మనం వేసిందే కొంచెం వాటర్ కనుక, అందులో ఉండేది కొంచెం వాటరే కనుక పర్వాలేదు. ఈ బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఈ బంగాళదుంపల్ని మెత్తగా మనం స్మాష్ చేసుకోవాలి. చేత్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే వేడిగా ఉన్నాయి కనుక ఇలా చేసుకుంటున్నాం. లేదంటే ఒక గ్లాస్తో అయినా సరే ఇలా మెత్తగా చేసుకోవచ్చు. చూడండి, అంతే అయిపోయినట్టని. సరిపడా కారం, కొంచెం హాఫ్ స్పూన్ పసుపు, మసాలా 1 స్పూన్, చింతపండు రసం అండి. ఇది చింతపండుని ఒక పెద్ద సైజు చింతపండుని తీసుకొని నానబెట్టి దాని గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జును కూడా కొంచెం మరిగించుకోవాలి, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి. ఈ మరిగించిన గుజ్జు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని అంతా కూడా కలుపుకోవాలి. మామూలుగా గుజ్జు తీసిన చింతపండుకి మరిగించిన చింతపండుకి చాలా రుచి మారుతుంది. ఇందులోని కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఒక ఫుల్ నిమ్మకాయ రసం వేసుకోవాలి. చాట్ మసాలా 1.5 స్పూన్ నుండి 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇంకా టేస్ట్ కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. దీన్ని చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. మా పిల్లలు చాట్ కొందాం మమ్మీ తిందామన్నారు. పూణేలోని చాట్ దొరకదు ఎక్కడ కూడా, వెతకాలే కానీ దొరకదు. కనుక నేనే ఇంట్లో చేసుకున్నాను. ఇలా ఇంట్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది, మనం చక్కగా తినచ్చు. హైజీనిక్గా మన ఇంట్లోనైతే చేసుకుని తినచ్చు.
చూసారు కదా, వాళ్ళైతే ఇన్ని కాబోలి బఠానీలు ఎవరు వాళ్ళు ఇచ్చే చాట్లోనే ఎక్కడెక్కడో ఉంటాయి, ఒక 5-10. దీనికి సాస్, టమాటా సాస్, కొంచెం టమాటా సాస్ 2 స్పూన్స్ సాస్లోనే కొంచెం వాటర్ వేసి కలిపితే ఇలా పలచగా అవుతుంది. ఇందులోనే మనకి కావాల్సిన ఆనియన్స్, పిల్లలు తినేదాన్ని బట్టి ఆనియన్స్ నేను తక్కువ వేస్తున్నాను. మిక్చర్ స్పైసీ బట్టి నేను కొంచెం కారం కూడా తక్కువ వేసుకున్నాను, పిల్లలకి సరిపడా వేసుకున్నాను. మిల్క్ పాలు వేస్తున్నాను, 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే మజ్జిగ పెరుగు ఉంటే అవైనా వేసుకోవచ్చు, ఆ రెండు నా దగ్గర లేవు కనుక పాలు వేసుకుంటున్నాను, మరిగించిన పాలు. ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది మరిగించిన వేసుకుంటే మిల్క్. మజ్జిగ కానీ పెరుగు వేసుకుంటే కొంచెం పుల్లతనం వస్తుంది. ఇంట్లో ఉండే వాటితోటే హైజీనిక్గా మన ఇంట్లోనే మనం చాట్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మనం కొన్ని చోట్ల అయితే చాటు దొరకదు కదా, మహారాష్ట్రలోని పావు బాజీ దొరుకుతుంది అంతే తప్పించి చాటు, మిర్చి బజ్జీలు అలాంటివి ఏమి దొరకవు. అట్లీస్ట్ ఇక్కడ చికెన్ కూడా బయట ఏమి దొరకదు, కేఎఫ్సీకే వెళ్ళాలి తప్పించి. ఇక్కడ రోడ్ సైడ్ ఫుడ్ చాలా తక్కువ ఉంటుంది. చూసారు కదా, ఇది ఎంతో టేస్ట్గా ఉంటుంది మన ఇంట్లో చేసుకునేది. చింతపండు రసం ఉంది, టమాటా సాస్ ఉంది కదా, పిల్లలైతే చాలా బాగా లైక్ చేశారు. ఇలా సరదాగా స్కూల్ నుండి వచ్చాక పిల్లలకి ఇలా ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మనం ప్రతిదానికి బయటికి వెళ్ళలేము కదా అస్తమాటుని, ఇలా ఇంట్లోనే చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, అందరం తినొచ్చు, మెయిన్ పిల్లలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching. ఈ కాబోలి శనగల్లోని హై ప్రోటీన్ ఉంటుంది, తినటానికి కూడా చాలా టేస్ట్గా బాగుంటాయి. పిల్లలైతే చాలా చక్కగా అంటే ఇష్టపడతారు బాగా. ఆ కాబోలి శనగల్ని ఉడకబెట్టి ఇచ్చేస్తే చాలు తినేస్తారు, లైట్గా సాల్ట్ వేసి. అంటే అందరూ లైక్ చేసే ఫుడ్ అనమాట ఇది. చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఆనియన్స్, పెద్దవాళ్ళకి ఆనియన్స్ కావాలంటే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకోవచ్చు, పిల్లలు కనుక కొంచెం తక్కువ వేసుకున్నారు.